ఎలాగూ అబీగయీలు దావీదును ఎదుర్కొంటుంది? నెంబర్ వన్, రొట్టె చేత ఎదుర్కొంటుంది. రొట్టె అనగా వాక్యాన్ని గుర్తని చెప్పాను. నెంబర్ టూ, ద్రాక్షరసపు తిత్తి అనగా అర్థం ఏంటంటే యేసు రక్తము చేత గుర్తని చెప్పాను. మూడవదిగా వండిన ఐదు గొర్రెల తలపకెత్తండి ఒకసారి, తలపకెత్తండి. ఇప్పుడు దాన్ని ఏం చేద్దాం? వస్తూ వస్తూ ఈ ఐదు గొర్రెల మాంసం మనం మనం వండుకుని వచ్చేద్దామా? ఒకసారి ఒక అయ్యగారు సాక్ష్యం చెప్పాడు. వాళ్ళ సంఘంలో ఇలాగే వాక్యం చెప్తానంట, కోళ్ళు పట్టుకొచ్చేస్తున్నారంట. పట్టుకొచ్చేస్తుంటే కోళ్ళు వండుకుని తినేస్తున్నాడంట ఈయన. మేకను పట్టుకొస్తున్నాడంట, మేకను కోసుకుని తినేస్తున్నాడంట. గొర్రె పిల్లని పట్టుకొస్తున్నారంట, గొర్రె పిల్లని కోసుకుని తినేస్తున్నాడంట. ఓ రోజాడు పందులు మేపుకునేవాడంట, రెండు పంది పిల్లలు పట్టుకొచ్చేసాడంట. పట్టుకొచ్చేసి తినండి అన్నాడంట. ఒరే బాబు తినకూడదు, ఇది అమ్మే అమ్మేసి డబ్బులు అట్టంటే నువ్వు కోడిని తిన్నావు, మేకను తిన్నావు, గొర్రెని తిన్నావు, పందిని కూడా తింటావా తినవా అన్నాడంట. చెయ్యి కొన్ని కొన్ని చేయగలిగినవి ఉంటాయి, కొన్ని కొన్ని. మరి ఐదు గొర్రెల మాంసం అంటే ఇది ఏమైనా మెచ్యూర్ ఫంక్షనా? ఐదు ఆటపోతుల్ని అత్తకే. ఇక్కడ ఐదు గొర్రెల మాంసము అనగా అర్థం ఏంటి చెబుతాను, తలపైకెత్తాను తలపైకెత్తాను. ఆ రోజుల్లో అక్కడ వ్యక్తి కోపం వస్తున్నాడు అనుకో, అమ్మ ఇలా చూడండి ఒకసారి. అప్పట్లో అటుపక్క ఇటుపక్క దెబ్బలాటలకు వచ్చినప్పుడు ఈ రాజు గుర్రం ఎక్కొచ్చాడు అనుకోండి, ఆ గుర్రం ఎక్కొచ్చాడు అంటే ఆడు నా మీద దెబ్బలాటకు వస్తున్నాడు అని అర్థం. అదే పెద్ద మనిషి అదే పెద్ద మనిషి గాడిద మీద వస్తున్నాడు అనుకోండి, పాపం వాడు దెబ్బలాటకు వస్తలేదు, సమాధానంగా వస్తున్నాడు అని అర్థం. అర్థమైందా? అందుకే యేసుప్రభు ఏం వేసుకొచ్చాడు? ఏం వేసుకొచ్చాడు అంటే అర్థమేంటి అనుకున్నారు? ఒరే మిమ్మల్ని సంపద కాదు, మీతో సమాధానముడానికి వస్తున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం. మరి గొర్రె పిల్ల వచ్చినంటే అర్థం చెప్పనా? గొర్రె పిల్ల పట్టుకుని వస్తున్నారు అంటే అర్థం ఏంటంటే, అయ్యా నిన్ను ఎదుర్కొనేంత బలము మాకు లేదయ్యా, మాకు మీద జగడం వద్దయ్యా, మాకు మీద యుద్ధం వద్దయ్యా, మాకు మీతో సమాధానము కావాలి అని అంటుంది. ఇప్పుడు అబీగైలు గమనించిన, ఇందాక ఏం చెప్పాను? అబీగైలు ముందెళ్ళిందా గిఫ్ట్లు ముందెళ్ళాయా? చెప్పాలి చెప్పాలి. ఏ ఎందుకు అబీగైలు ముందుకు వెళ్లకుండా గిఫ్ట్లు ముందుకు ఎందుకు వెళ్ళా చెప్పనా? ఈ గిఫ్ట్లో ఐదు రొట్టెల మాంసం, సారీ ఐదు గొర్రె పిల్ల మాంసం సమాధానమును కోరుకుంటుంది గనుక దావీదా నీతో జగడమాడి ఎదురుగుండే నిలబడే అంత శక్తిమంతులం మేం కాదయ్యా, మీకు కయ్యానికి కాలు దువ్వే అంత బలవంతులం మేము కాదయ్యా, నా భర్త మోటువాడయ్యా, మేము తప్పు చేశామయ్యా, మీ తప్పును ఒప్పుకుంటున్నామయ్యా అని తప్పును ఒప్పుకున్నటువంటి వారు గొర్రె పిల్లతో వారు ఎదుర్కొంటారు. దేవునికి స్తోత్రం. నాన్న ఆలకించరా తల్లి, ఆలకించమ్మా, అక్క ఆలకించు. ఇప్పుడు ఇవే ఐదు గొర్రె పిల్ల మాంసం పట్టుకెళ్తుందంటే, అయ్యా మేము తప్పు చేసాం, సారీ, నువ్వు మా మీద జగడం ఆడకని సమాధాన స్థితిని కోరుకుంటుంది అబీగయీలు అనబడిన ఆమె. రెండు చేతులు పైకి ఒకసారి దేవునికి స్తోత్రం చెబుదామా? Here comes my third point. మూడో మాట చెప్తున్నాను. మన గొర్రె పిల్ల కూడా మనం కూడా మోసుకెళ్ళి, ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితన పాడమని నా ఉద్దేశం కాదు. నా పాయింట్ చెప్పనా, నువ్వు దేవుని ఎదుర్కొన్నప్పుడు తప్పును ఒప్పుకునే దానముగా మనందరం ఉండి మనమే తప్పులు ఒప్పుకుంటూ ప్రభుతో సమాధానమును వెదికేడు వారముగా మనందరం ఉండాలి. దేవునికి స్తోత్రం. I repeat, గాడిదని వేసుకొస్తున్నారంటే గొడవ ఆడటానికి కాదు. గుర్రం మీదకి వస్తున్నారంటే గొడవ కోసం వస్తున్నారు. గొర్రె పిల్లతో వస్తున్నారంటే తప్పును ఒప్పుకుంటూ సమాధాన పడుతున్నారు. గొర్రె పిల్ల దేని గుర్తు మరి? పాప పరిహారార్థ బలి గుర్తు కదా. కనుక గొర్రె పిల్ల ఏమంటుందంటే, అయ్యా వాళ్ళు మేమితో జయించలేరు, తప్పు ఒప్పుకుంటున్నారు. నా ముఖం చూసి ఇదిగో ఒకటి కాదు ఒకటి కాదు రెండు కాదు ఐదు గొర్రెల మాంసం వండుకొని వచ్చాం. ఎలా అనగా we were sinners and we can't defeat you. మేము పాపులమయ్యా, మిమ్మల్ని మేము ఎదిరించలేమని. తప్పు ఎవరు చేశారు? ఎవరు చేశారు తల్లి? నాబాలు చేస్తే ఆ తప్పును ఒప్పుకున్నామే మాత్రం అబీగయీలు. అందుకే తాను గొర్రె పిల్లను వేసుకుని వస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఇందు మూలము యావత్ మంది స్త్రీల సమాజానికి తెలియజేయమన్నదేమనగా, మూడవదిగా నువ్వు మోకరించిన ప్రతిసారి, సంగమునకు వచ్చిన ప్రతిసారి నీ కుమారుల పాపమును ఒప్పుకునే వారముగా మనందరం ఉండాలి. నీ భర్త పాపమును ఒప్పుకునే దానిగా ఉండాలి. బైబిల్ ఆధారం లేదా? నెహేమ్యా చెప్పండి ఒకసారి. తను ఏమని ప్రార్థన చేశాడు చెప్పనా? తన పితరుల దోషం అంతటిని ప్రభు దగ్గర ఏం చేశాడు? ఒప్పుకుని ప్రార్థన చేశాడు. అమ్మా నువ్వు ఇంటి కోడలుగా వెళ్ళావంటే ఆ ఇంటి గుట్టట్టుకెళ్ళి ఇదిగో మా అత్తగారు అలాగుంటది కానీ అని పుల్లల పరిచర్య చేయడం కోసం వెళ్ళలేదు అక్కడికి నువ్వు బిల్లే. అమ్మా నువ్వు అక్కడికి వెళ్ళింది ఆ ఇంటి గుట్టు బయట కొంపలంటే కర్దమని కాదు. మీ అత్తగారు మీ మామగారితో ఎన్ని సమస్యలున్నా గుట్టు బయటకు రాకుండా బతికింది ఆవిడ, ఒకళ్ళ మీద అనకుండా బతికింది. నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు? కూతురు బయలుదేరి ఏం చేస్తున్నావు? వాళ్ళ పరువు తెస్తున్నావు. మీ అమ్మ ఎప్పుడన్నా నల్లజర్ల పోలీస్ స్టేషన్లో తప్పు చేసి నిలబడిందా?
నిలబడలే. పెద్దలు తొప్పేయించుకుందా? వేయించుకోలే. మీ అమ్మ ఎప్పుడన్నా సంఘాలు చీ అని ఉమ్మేయించుకుందా? వేయించుకోలే. కానీ కూతురుగా నువ్వు ఆ పని చేస్తున్నావు, కొడుగ్గా నువ్వు ఆ పని చేస్తున్నావు, కోడలుగా నువ్వు ఆ పని చేస్తున్నావు. అమ్మా, నువ్వు ఆ ఇంటికి వెళితే ఆ ఇంటి వారి దోషముల కొరకు ప్రార్థన చేసే యోధురాలుగా ఉండాలి, కానీ వారికి అవమానకరముగా ప్రవర్తించనే ప్రవర్తించకూడదు. దేవునికి స్తోత్రం. నువ్వే సంఘానికైతే వెళ్తున్నావో వారు కట్టబడ్డారు. మంచి యవ్వన కాలంలో వారు దేవుని కోసం పట్టబడ్డారు. చక్కని చదువులు చదువుకుని వాక్య పరిచర్య ఆరంభిస్తున్నారు. నువ్వే సంఘానికి వెళ్తున్నావో అమ్మ అమ్మ నువ్వే సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘం యొక్క ఆత్మీయత నువ్వు వెళ్ళే చోట మరొక సంఘానికి తెలియజేసే దానముగా ఉండాలి. అయ్యగారు, ఒకసారి నన్ను ఒక పెద్ద సంఘం ఆహ్వానించిందని, నేను ఎవరినో వాళ్ళకి తెలియదు, నన్ను ఆహ్వానించారు. వెళ్ళాను. తమ్ముడా వాక్యం ఆలకించినందుకు భోజనం చేస్తున్నాను. భోజనం చేస్తుంటే, అన్నా నేను ఎలా తెలిసానా మీకు అన్నాను. తమ్ముడు నేను రావుల పాలెంలో చోట టిఫిన్ చేస్తున్నాను తమ్ముడు అన్నాడు. అయితే అన్న అన్నాను. మా దగ్గరికి మా సంఘ విశ్వాసులు ఇద్దరు కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళు మన బైబిల్ విద్యార్థులు కూడా. వాళ్ళిద్దరూ అంట నేను క్లాసులో చెప్పిన పాఠాలు ఆ ఇద్దరు కుర్రోళ్ళు మన జేమ్సుని సామ్యేలుని ఇద్దరు కూర్చుని డిస్కషన్ చేస్తున్నారంట. ఈ మాట అదే హోటల్లో టిఫిన్ చేస్తూ చేస్తూ టిఫిన్ చేస్తూ అరగంట సేపు ఆ మాటలు మొత్తం విని ఆ పాయింట్ విని, అలా కాదురా విక్టర్ని ఇలా చెప్పాడురా, విక్టర్ని అలా చెప్పిన నువ్వు పొగుడుతలేదల్లో, విక్టర్ని ఎలా చెప్పాడురా అని ఒకరు ఒకరు చెప్పుకుంటే ఆ సేవకున్నాడంట, తమ్ముడు ఏ విక్టరు అంటే గ్రేస్ విక్టర్ గారండి. అవునా ఆగండి అని చెప్పి అప్పటి నుంచి పక్కెళ్ళి నాకు ఫోన్ చేశాడు ఆయన. ఈరోజు ఆ సంఘంలో నాకు విలువ వచ్చిందో ఘనత వచ్చిందో గల కారణం ఏం చెప్పనా, నా సంఘ ఇద్దరు యవ్వన బిడ్డలో, నా దగ్గర స్టూడెంట్లుగా ఉన్న ఇద్దరు యవ్వన బిడ్డలో నా గురించి చెప్పలే, నేను ప్రకటించే దానికోసం చెప్పాడు. అది నాకు దీవెనకరంగా మార్చాడు. ఎప్పుడన్నా పొరుగు సంఘానికి వెళ్తున్న నీవు నీ పాస్టర్ గారు ఇది, నీ పాస్టర్ గారు ఇది అని చెప్పావా? నీ ఆత్మీయతను బట్టి అమ్మో మంచి ఆత్మీయులు, మంచి ఆత్మీయ తల్లిదండ్రులు అని వారి గురించి మరొకరు చెప్పుకోగలిగారా? ఇదిగో ఆమె వెళుతూ వెళుతూ సమాధానము చేత ఆమెను ఎదుర్కొంటుందంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పాలి. నెంబర్ వన్, వాక్యము చేత ఎదుర్కొంది. నెంబర్ టూ, రక్తములో కడగబడి ఎదుర్కొంది. నెంబర్ త్రీ, సమాధానముగా ఎదుర్కొంది.